పట్టాదారు చనిపోయిన తర్వాత వారి వారసులు భూమి రికార్డులో పేరు నమోదు చేసుకోవడంలోనూ చాలా ఇబ్బందులున్నాయి. పట్టాదారు చనిపోయి ఏళ్లు గడిచినా వారసుల పేర్లు ఇంకా రెవెన్యూ రికార్డుల్లోకి రావటం లేదు. మ్యూటేషన్ కోసం దరఖాస్తు చేసుకున్నప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ సర్టిఫైడ్ కావాలనో, లీగల్ సర్టిఫైడ్ కావాలనో ఇలా రకరకాల కారణాలతో మ్యూటేషన్ దరఖాస్తులు తిరస్కరణకు గురైన సందర్భాలు చాలా ఉన్నాయి. ఈ నేపథ్యంలో పట్టాదారు వారసులు మ్యూటేషన్ కోసం దరఖాస్తు చేసుకుంటే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్ ఉంటే చాలని, విచారణ పేరుతో కాలయాపన చేయకుండా ప్రక్రియను పూర్తి చేయాలని ప్రభుత్వం కొత్త నియమాల్లో స్పష్టం చేసింది.
మ్యూటేషన్ కోసం కనుక పట్టాదారుడు చనిపోయిన తర్వాత వారి కుటుంబ సభ్యులు దరఖాస్తు పెట్టుకున్నట్లయితే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కావాలని అడగకూడదు. ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కూడా తహసీల్దారే జారీ చేస్తాడు కాబట్టి మ్యూటేషన్ కోసం కనుక దరఖాస్తు పెడితే మ్యూటేషన్ చేయటం మాత్రమే కాదు, ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కూడా ఎంఆర్ఓ జారీ చేయాలి అని చెప్పి సర్క్యులర్ చెప్తుంది. ఒకవేళ ఇప్పటికే కనుక కుటుంబ సభ్యుల దగ్గర ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఉన్నట్లయితే ఆ ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఆధారంగా మ్యూటేషన్ ప్రక్రియ చేపట్టాలి. ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్లో ఎవరి పేర్లు ఉంటాయో వాళ్ళకి ఆటోమేటిక్గా మ్యూటేషన్ జరిగిపోవాలి, మళ్ళీ విచారణ పేరుతోటి కాలయాపన చేయకూడదు అనేది సారాంశం. కుటుంబ సభ్యులు ఎవరు అనే విచారణ చేయాల్సిన పని కూడా ఉండదు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఉంటే. అందులో ఎవరైనా తమకు వాటా వద్దనుకుంటే ఆ వాటా వద్దనుకున్న వాళ్ళ వాటా తీసి మిగతా వాళ్ళకి మ్యూటేషన్ చేయడానికి వీలవుతుంది. ఇది వారసులకి పట్టా మార్పిడికి సంబంధించి. ఇక కోర్టు డిగ్రీ ఉన్న సందర్భంలో ఏం చేయాలి? కొన్నిసార్లు భూ వివాదం ఏర్పడినప్పుడు కోర్టుకు వెళ్ళి కేసు నడుస్తుంది, అంతిమంగా ఎవరికో ఒకరికి అనుకూలంగా ఆ తీర్పు వస్తుంది. తీర్పు ఎవరికైతే అనుకూలంగా వస్తుందో ఆ తీర్పు ఆధారంగా రెవెన్యూ రికార్డులో మార్పు చేయించుకోవడానికి కూడా చాలా సమయం పడుతున్న సందర్భంలో ఈ కొత్త గైడ్లైన్స్ ఏమంటున్నాయి అంటే, ఎవరికి అనుకూలంగా అయితే కోర్టు తీర్పు వస్తుందో ఆ తీర్పు యొక్క ఒరిజినల్ కాపీ తీసుకొని మ్యూటేషన్ కోసం దరఖాస్తు చేసుకున్నట్లయితే ఆ తీర్పు ఆధారంగానే రెవెన్యూ రికార్డులో మ్యూటేషన్ చేయాలి. ఆ తర్వాత మళ్ళీ విచారణ చేయాల్సిన పని ఉండదు, మళ్ళీ వేరే ప్రక్రియలు ఏవి చేయకుండానే కోర్టు తీర్పుని రెవెన్యూ అధికారులు అమలు చేయాల్సిందే అని చెప్పి ఆదేశాలు ఉన్నాయి. ఇక మరొక సమస్య అసైన్మెంట్ భూములకు సంబంధించి. అసైన్మెంట్ భూములు ఎవరికైతే ఇచ్చారో డీఫామ్ పట్టా లేదా డీకేటీ పట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ పట్టాదారి యొక్క వారసుల పేరు మీద మ్యూటేషన్ చేయటంలో కూడా చాలా చిక్కులు సమస్యలు వస్తున్నాయి. చట్టం ఏమంటుందంటే ఎవరికైతే ప్రభుత్వం అసైన్మెంట్ భూములు ఇచ్చిందో, డి పట్టా భూములు, డిఫామ్ పట్టా లేదా డీకేటీ పట్టా భూములు ఇచ్చారో వారు ఆ భూముల్ని అన్యాక్రాంతం చెయ్యకూడదు, కానీ తరతరాలుగా వారసత్వంగా ఆ భూముల్ని అనుభవించవచ్చు అని చాలా స్పష్టంగా పట్టాలో ఉంటుంది, పిఓటి చట్టంలో కూడా ఉంటుంది. అయినా సరే వారసుల పేరు మీద మ్యూటేషన్ చేయటంలో చాలా ఇబ్బందులు తలెత్తున్న నేపథ్యంలో ఈ సర్క్యులర్లో స్పష్టంగా పేర్కొన్నది ఏంటంటే, అసైన్మెంట్ పట్టాదారి యొక్క వారసులు కనుక మ్యూటేషన్కి పెట్టుకున్నట్లయితే మ్యూటేషన్ చేయాలి, పిఓటి చట్ట ఉల్లంఘనలు ఉంటే తప్ప మిగతా సందర్భాలలో మ్యూటేషన్కి ఎలాంటి అభ్యంతరాలు పెట్టకూడదు. అసైన్ భూములని అసైనీ యొక్క వారసుల పేరు మీద పట్టా మార్పిడి చేయొచ్చు అని మరొకసారి క్లారిఫికేషన్ జారీ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దాదాపుగా 25 నుంచి 30 లక్షల ఎకరాల డీఫామ్ పట్టా భూములు ఉన్నాయి. ఈ డీఫామ్ పట్టా భూముల వారసులకి ఇప్పుడు మ్యూటేషన్లో అడ్డంకులు రాకుండా ఈ క్లారిఫికేషన్ ప్రభుత్వం జారీ చేయడం జరిగింది. ఇక మ్యూటేషన్ చేస్తున్నప్పుడే మ్యూటేషన్ దరఖాస్తుతో పాటుగా పట్టాదారు పాస్బుక్ జారీ చేయడానికి కూడా ఫీజు వసూలు చేయాలి. మ్యూటేషన్ అయిపోయిన వెంటనే పట్టాదారు పాస్ పుస్తకం జారీ చేయాలని కూడా ఈ గైడ్లైన్స్ చెప్తున్నాయి. రిజిస్ట్రేషన్కి వెళ్ళినప్పుడు రిజిస్ట్రేషన్ ప్రక్రియతో పాటుగా ఆటోమేటిక్గా మ్యూటేషన్ జరిగిపోవాలి. రిజిస్ట్రేషన్ రికార్డు ఆధారంగానే వెను వెంటనే మ్యూటేషన్ చేయాలి. రిజిస్ట్రేషన్ అయిపోయిన వెంటనే ఆ రికార్డు ఆధారంగానే మ్యూటేషన్ జరుగుతుంది కాబట్టి రిజిస్ట్రేషన్ చేస్తున్న సమయంలోనే పట్టాదారు పాస్ పుస్తకానికి కావాల్సిన ఫీజు వసూలు చేసి రిజిస్ట్రేషన్ సమయంలోనే ఆ ఫీజు వసూలు చేయాలి. రిజిస్ట్రేషన్ అయిపోయిన వెంటనే మ్యూటేషన్ జరగాలి. ఆ తర్వాత పాస్బుక్ వెంటనే జారీ చేయాలి అని చెప్పి ఈ ఆదేశాలు చెప్తున్నాయి. అంతేకాదు, ఒకవేళ తహసీల్దార్ కనుక మ్యూటేషన్ని తిరస్కరించినట్లయితే ఎందుకు తిరస్కరిస్తున్నారో స్పష్టమైన కారణాలు ఆర్డర్లో పేర్కొనాలి. ఎందుకు తిరస్కరిస్తారో దానికి కారణాలను చెప్పాల్సిన బాధ్యత కూడా తహసీల్దార్ మీద ఉంటుంది. మ్యూటేషన్ చేయమని పెట్టుకునే దరఖాస్తు బాధ్యత, దానికి కావాల్సిన కాగితాలు ఇవ్వటం దరఖాస్తుదారు మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఒకవేళ అది తిరస్కరించినట్లయితే ఎందుకు తిరస్కరిస్తున్నారో సరి అయిన సహేతుకమైన కారణాలతోటి ఆర్డర్ ఇచ్చి అప్పుడు మాత్రమే తిరస్కరించి ఉండాల్సింది తప్ప సాదాసీదాగా వచ్చిన మ్యూటేషన్ దరఖాస్తులన్నింటినీ తిరస్కరించడానికి వీలు లేదు. మరొక మాట ఏంటంటే, ఒకవేళ తహసీల్దార్ గనక మ్యూటేషన్ని తిరస్కరించదలుచుకుంటే అది ఆయన స్థాయిలో తిరస్కరించడానికి కూడా వీల్లేదు. ఏ దరఖాస్తులోనైతే మ్యూటేషన్ చేయడానికి వీలు లేదు అని తహసీల్దార్ భావిస్తాడో వాటిని ఆర్డీఓకి పంపించాల్సి ఉంటుంది. ఇదంతా ఆన్లైన్ ప్రక్రియ కాబట్టి ఆన్లైన్ ద్వారా ఆర్డీఓ లాగిన్కి పంపాలి. ఈ తిరస్కరించాలి అనే నిర్ణయం తీసుకున్న దరఖాస్తులు ఏవైతే ఉంటాయో దాన్ని ఆర్డీఓ కూడా పరిశీలించి తిరస్కరణ చేయాల్సి వస్తే ఆర్డీఓ స్థాయిలో తిరస్కరణ చేయాలి తప్ప తహసీల్దార్ స్థాయిలో తిరస్కరించడానికి వీలు లేదు. ఒకవేళ ఆర్డీఓ అది తిరస్కరించడానికి సరియైన కేసు కాదు అని భావిస్తే తిరిగి తహసీల్దార్కి ఆదేశాలు జారీ చేయొచ్చు. దానికి పట్టా జారీ చేయడానికి, మ్యూటేషన్ చేయడానికి అవకాశాలు ఉన్నాయి. ఇది ఒక మరొక అంశం. ఒక డబుల్ చెక్ పాయింట్ ఇక్కడ ఉంది. ఇంతకు మునుపు ఆర్ఓఆర్ చట్ట ప్రకారం అయితే కనుక మ్యూటేషన్ చేయాలా వద్దనే నిర్ణయం తహసీల్దారే తీసుకునేవాడు. తహసీల్దార్ నిర్ణయం తీసుకున్న తర్వాత ఒకవేళ తిరస్కరించినట్లయితే ఆర్ఓఆర్ చట్టం కింద ఆర్డీఓకి అపీల్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు మారిన నియమం ప్రకారం అసలు తిరస్కరించడానికి అవకాశమే లేదు తహసీల్దార్ స్థాయిలో. తహసీల్దారు ఈ దరఖాస్తుని తిరస్కరించాలి అనే నిర్ణయం తీసుకున్నట్లయితే ఆర్డీఓకి పంపాల్సి ఉంటుంది.
తహసీల్దార్ మ్యూటేషన్ తిరస్కరిస్తే ఎందుకు తిరస్కరించారో స్పష్టమైన కారణాలు పేర్కొనాలని ఈ కొత్త మార్గదర్శకాలు ప్రభుత్వం పేర్కొంది. ఆర్డీఓ స్థాయిలో కూడా దరఖాస్తులు తిరస్కరణకు గురైతే ఆ తిరస్కరణకు గురైన దరఖాస్తుల్లో 25% దరఖాస్తులను తీసుకుని జిల్లా స్థాయి అధికారులైన డిఆర్ఓ, జాయింట్ కలెక్టర్, జిల్లా కలెక్టర్లు పరిశీలించి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఇది చాలా కఠినమైన నిర్ణయమని నిపుణులు సునీల్ కుమార్ పేర్కొన్నారు.
దరఖాస్తులు ఆర్డీఓ స్థాయిలో కూడా తిరస్కరణకి గురైనట్లయితే ఏ దరఖాస్తులనైతే ఆర్డీఓ స్థాయిలో తిరస్కరించారో వాటిలో నుంచి 25% దరఖాస్తులని ర్యాండమ్గా పిక్ చేసుకొని, ర్యాండమ్గా తీసుకొని జిల్లా స్థాయి అధికారులు వాటిని పరిశీలించాలి. District revenue officer DRO, joint collector JC, district collector ఈ ముగ్గురు అధికారులు ఆర్డీఓ స్థాయిలో తిరస్కరించబడ్డ మ్యుటేషన్ దరఖాస్తులో నుంచి ఏవైనా 25% దరఖాస్తులను తీసుకొని వారి స్థాయిలో వాటిని పరిశీలించి వాటి మీద నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది. ఇది ఒక కఠినమైన నియమం. ఎందుకంటే ఇంతకుముందు నేను మొదట్లో చెప్పినట్టుగా ఎక్కువ శాతం దరఖాస్తులు తిరస్కరిస్తున్న నేపథ్యంలో వాటిని తగ్గించడం కోసం, రైతులకి భూ యజమానులకి ఇబ్బందులు లేకుండా వెనువెంటనే మ్యూటేషన్ జరిగిపోయేలా చూడటం కోసం తీసుకున్న నిర్ణయాలు. ఇక మరొక సందర్భంలో దరఖాస్తు తిరస్కరిస్తున్న అంశం ఏంటంటే రెవెన్యూ రికార్డుల్లో ఉన్న భూ విస్తీర్ణానికి వాస్తవ భూ విస్తీర్ణానికి మధ్యలో హెచ్చుతగ్గులు ఉన్నాయి అని ఆర్ఎస్ఆర్ ఎక్సెస్ అంటాము, లేదా డాక్యుమెంట్లో ఎక్కువ ఉంది ఫీల్డ్లో తక్కువ ఉంది, లేదా ఫీల్డ్లో ఎక్కువ ఉంది డాక్యుమెంట్లో తక్కువ ఉంది. ఈ ఏవైతే భూమి ఎక్కువ తక్కువలకు సంబంధించిన సమస్యలు ఉన్నాయో అది భూమికి వాస్తవ రికార్డు కావచ్చు, భూమికి దస్తావేజులకు కావచ్చు, ఎక్కడైతే విస్తీర్ణాలలో వ్యత్యాసాలు ఉన్నట్లయితే ఆ కారణంతో దరఖాస్తు తిరస్కరించొద్దు. మరి ఏం చేయాలి? సర్వే కూడా చేయాలి. ఆ సమయంలోనే 30 రోజుల గడువు లోపలనే ఏదైతే దరఖాస్తు వచ్చిందో దానికి సంబంధించిన భూములని సర్వే చేసి సర్వే రికార్డు ఆధారంగా మ్యూటేషన్ చేయాలి. ఎంత సహేతుకమైన భూమి ఉంటే దానికి మ్యూటేషన్ చేయాలి తప్ప విస్తీర్ణాలలో హెచ్చుతగ్గులు ఉన్నాయనే కారణంతో ఆ దరఖాస్తులని తిరస్కరణ చేయడానికి వీలు లేదు అని ఈ కొత్త ఉత్తర్వులు చెప్తున్నాయి.